హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో వైయస్సార్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే మరో శుభవార్త వచ్చిందండి. ఇక నుంచి కుటుంబంలో ఇద్దరికి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే పెన్షన్ల పంపిణీలో కూడా మనకు మార్పులు అయితే చేశారండి. ఇక నుంచి పెన్షన్లు అయితే మనకు కొత్త విధానంలో పంపిణీ చేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైయస్సార్ పెన్షన్ కానుక లబ్ధిదారులకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ పెన్షన్లు అయితే పెంచిందండి. సో మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఒంటరి మహిళ, వృద్ధాప్య, వితంతువు, అలాగే డప్పు కళాకారులు, సో వీళ్ళందరికీ సంబంధించినటువంటి సామాజిక పెన్షన్లన్నీ కూడా మూడు వేల రూపాయలు అయితే మనకు పంపిణీ చేస్తున్నారన్నమాట. అలాగే అభయహస్తం పెన్షన్ కలిగినటువంటి వారికి మరో ఐదు వందల రూపాయలు కూడా అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు పెన్షన్లకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. కుటుంబంలో ఇక నుంచి ఇద్దరికి పెన్షన్లు అయితే వస్తాయి. దానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే వైయస్సార్ పెన్షన్ల పంపిణీ కింద అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి పెన్షన్లను అందిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రెండు పాయింట్ ఆరు లక్షల మంది వాలంటీర్ల ద్వారా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీలోపు పంపిణీ చేస్తున్నట్లు వెల్లడించింది. గతంలో వృద్ధులు పెన్షన్ పొందేందుకు అరవై ఐదు ఏళ్లుగా ఉన్న అర్హతను అరవై ఏళ్లకు తగ్గించామంది. ఒకే కుటుంబంలో అన్ని రకాల దివ్యాంగులు, ఆరోగ్య, ఆర్ట్ పెన్షన్లకు రెండవ పెన్షన్ పొందేందుకు అర్హత ఉంటుందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. సో ఈ యొక్క విధానంతో మనకు మొత్తం మీద కుటుంబంలో ఒక వృద్ధాప్య పెన్షన్ ఉండి, అలాగే హ్యాండిక్యాప్డ్ కానీ, లేదంటే ఆరోగ్యం సంబంధించి అదే క్యాన్సర్ పేషెంట్లు కానీ, డయాలసిస్ కానీ, అలాగే తలసేమియా కానీ, సో ఇవి ఉంటాయి కదా కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు. సో వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్దారులు ప్లస్ మనకు సామాజిక పెన్షన్లలో ఉంటే ఒక కుటుంబంలో రెండైతే ఇస్తారన్నమాట. ఇక నుంచి మనకు దీన్ని అమలు చేయబోతున్నారు. అలాగే మనకు ఐదు రోజుల పాటు ఉంటుందండి. ఒకటో తేదీ నుంచి గతంలో మనకు మూడు రోజుల పాటు పెన్షన్లు అయితే పంపిణీ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఐదో తేదీ వరకు అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. టెన్షన్ పడాల్సినటువంటి పని లేదన్నమాట. సో ఈ యొక్క రెండు అప్డేట్స్కి సంబంధించి మనకు పెన్షన్దారులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది.